ఈ వీడియోలో మనం జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన గురించి మాట్లాడుకోవడానికి చాలా ఉన్నప్పటికీ మనం రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఆయన ప్రతిపక్ష హోదా అడిగాడు నిన్నే కాదు, ఆయన ప్రతిపక్ష ఓడిపోయినప్పటి నుంచి ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతున్నాడు. ఇవ్వటానికి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎక్కడైనా ఏదైనా పొందుపరిచారా, ఏది ఎనీ ఆర్టికల్ కానీ ఎనీ చట్టం కానీ ఏమన్నా చేశారా అనే దాని గురించి మాట్లాడుకుందాం. అలాగే ఆయన అటెండెన్స్, ఆయన వచ్చిపోయిన తర్వాత అటెండెన్స్ విషయం అయితే లేవనెత్తారు. సో దాని గురించి ఏమన్నా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉందా అనే దాని గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. So welcome to Chandu Talks. Chandu టాక్స్లో ఈరోజు మనం మాట్లాడుకోబోయే మొదటి విషయం జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదాకు సంబంధించి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదు. ఎందుకంటే క్లియర్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో అసలు ప్రతిపక్ష హోదా అనే పదమే ఇండియన్ కాన్స్టిట్యూషన్ మొత్తం ఎతికినా కూడా మనకి ఎక్కడా కనిపించదు. సో ఎందుకు అని మీరు అనుకోవచ్చు. మరి మిగిలిన ఇంతవరకు ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీ అని పేపర్లో రాస్తున్నారు కదా అని అనుకోవచ్చు. బట్ ప్రతిపక్ష పార్టీ హోదాని కేవలం కల్పించింది మన ముందు, మన ప్రీవియస్ జనరేషన్లో ఉన్న న్యూ ఏజ్ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని క్రియేట్ చేశారు. ప్రతిపక్ష హోదా పార్టీ అవ్వడానికి కొన్ని రూల్స్ వాళ్ళంతట వాళ్ళు పెట్టుకున్నారు, కానీ దాన్ని ఏ చట్టమూ చేయలేదు. ఒకవేళ చట్టం చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాదు. ఎందుకంటే వాళ్ళు ఆ రోజు పెట్టుకున్న రూల్ ప్రకారం ఏంటంటే, ఏదైనా స్టేట్ గవర్నమెంట్ కానీ లేదా సెంట్రల్లో కానీ అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ స్థానాలకి ఎన్నికలు జరిగినప్పుడు కానీ లేదా పార్లమెంటరీ స్థానాలకి ఎన్నికలు జరిగినప్పుడు కానీ, పార్లమెంటరీ ఎన్నికలు జరిగినప్పుడు కానీ కేవలం 10% ఓట్లు, 10% సీట్లు పోలైన వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఇస్తాము అని క్లియర్గా ఆ రోజు వాళ్ళు నిర్ణయించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు, ఆయన హయాంలో జరిగింది కూడా ఇదే. కాకపోతే ఆయన ఆ రోజు అధికార పక్షంలో ఉన్నాడు. ఆయన రాజేంద్ర అనేది పట్టుమని 10 సీట్లు కూడా పోటీ చేయలేదు అని వెక్కిరించిన వీడియో మనందరం చూసినాం. సో జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్కి నేను చెప్పే విషయం కొంచెం హార్ష్గా అనిపించవచ్చు, కానీ ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్లో 175 స్థానాలు ఉన్నాయి. 175 ఎమ్మెల్యే స్థానాలకు గాను జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు సాధించారు. సో 11 సీట్లు సాధించిన వ్యక్తికి ప్రతిపక్ష హోదా వాళ్ళు పెట్టుకున్న రూల్స్ ప్రకారం ఇవ్వరు. ఎందుకంటే 17.5 10% అంటే 17.5, ఒక మనిషిని సగం చేయలేం కాబట్టి 18గా ఫిక్స్ చేశారు. 175 సీట్స్ ఉంటే 18 సీట్లు వస్తే 18 లేదా అంతకన్నా ఎక్కువ వచ్చినా నీకు ప్రతిపక్ష హోదా వాళ్ళు ఇచ్చేది అవసరం లే. నువ్వు డైరెక్ట్గా నేనే డిక్లేర్ చేయొచ్చు, నేను ప్రతిపక్ష పార్టీని అని. కానీ అన్ఫార్చునేట్లీ ఆయనకి 11 సీట్లే వచ్చాయి. మరి జనసేనకు 21 సీట్లు వచ్చినాయి, అది ప్రతిపక్ష పార్టీ కాదు. ఎందుకంటే వాళ్ళు అధికార పక్షంలో ఉండి పోటీ చేసి గెలిచారు కాబట్టి. సో ఆయనది ప్రతిపక్ష పార్టీ కిందకి రాదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్న ఒక వెసులుబాటు తీసుకొని ఒక వెసులుబాటు గురించి మనం మాట్లాడుకోవాలి. అదేంటంటే షాడో క్యాబినెట్ అనే ఒక పదం ఉంటుంది. ఇండియన్ పార్లమెంటరీని మనం చూస్తే అందులో షాడో క్యాబినెట్ అంటే ఏంటంటే అధికార పక్షం చేసే ఏదైనా పనుల గురించి, I mean అవి మంచి అవ్వచ్చు, చెడ్డ అవ్వచ్చు, వాటి గురించి మంచి అయిన రోజు వాళ్ళని మెచ్చుకోవచ్చు, చెడ్డ అయిన రోజు వాళ్ళని ప్రజల ముందు తీసుకొచ్చి నిలబెట్టి అడగవచ్చు. దాన్నే షాడో క్యాబినెట్ అంటారు. సో ఈ షాడో క్యాబినెట్ని క్రియేట్ చేసి ఆయన రూల్ చేయొచ్చు, I mean ప్రతిపక్ష పార్టీగా కొనసాగొచ్చు, అందులో నో డౌట్. ఈ విషయం కనుక ఆయన గమనించి ఉంటే లేదా ఆయనకి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పి ఉంటే ఖచ్చితంగా ఆయన షాడో క్యాబినెట్ అని డిక్లేర్ చేయమనండి. ఏమవుతుంది షాడో క్యాబినెట్ అంటే? ఏది ప్రతిపక్ష పార్టీ హోదా ఇచ్చినా కొన్ని వెసులుబాట్లు ఉంటాయి అంతే. అసెంబ్లీకి వచ్చినప్పుడు ఆయనకు ముందు సీట్లో సీట్ వేస్తారు. ఆయన్ని ప్రతిపక్ష పార్టీ హోదా ఉంటే, I mean ప్రతిపక్ష పార్టీ అధినేత హోదా అంటే ఈక్వల్ టు ఒక మినిస్టర్ హోదా ఉంటుంది. సో ఆయనకి మినిస్టర్ హోదా కావాలా లేదా ప్రజల సమస్యల మీద పోరాటం కావాలా? సింపుల్ అబ్బా ఇది. ఆయనకి నిజంగా ప్రతిపక్ష హోదా పార్టీ కావాలంటే షాడో క్యాబినెట్ పెట్టుకొని హ్యాపీగా రన్ చేయొచ్చు. బట్ నాకు లగ్జరీస్, I mean ఆయన చూడని లగ్జరీస్ కాదు, నేను ఇది కొంచెం హార్ష్గా ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ప్రతిసారి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే జనాల్లో ఇదే వెళ్తుంది ఇన్ఫర్మేషన్. ఆయన లగ్జరీస్ కోసం చూస్తున్నాడు, ఆయన వచ్చే వెసులుబాట్ల గురించి ఆయనకి సెక్యూరిటీ ఇస్తారు. ఒక మినిస్టర్కి ఏదైతే ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా ఆ రూల్స్ అన్నీ ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్న అధిపతికి క్లియర్గా ఇంప్లిమెంట్ అవుతాయి అబ్బా. సో ప్రతిపక్ష హోదాని వాళ్ళు ఎవ్వరూ ఏం తీసుకోలేరు ఎప్పటికీ. కానీ షాడో క్యాబినెట్ని ఈయనే క్రియేట్ చేసుకోవచ్చు, ఈయనే పోరాడవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న 10 నిమిషాల పాటు సభలో ఉన్నారు. జస్ట్ సంతకం పెట్టి వచ్చాడు. గవర్నర్ సమావేశం జరిగేటప్పుడు వెళ్ళిపోయాడు. అటెండెన్స్ కోసం వచ్చారు అని చెప్పి అధికార పక్షంలో ఉన్న నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మినిస్టర్స్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. నిజమే, ఎందుకంటే వీళ్ళు ఇంప్లిమెంట్ చేసే ఏదైనా పథకం చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం అయినా, చంద్రబాబు నాయుడు గారు అప్లై చేస్తున్న అమ్మకు వందనం పథకమైన, ఈ రెండింటిలో స్టూడెంట్స్కి మ్యాండేటరీగా 75% ఖచ్చితంగా అటెండెన్స్ ఉండాలి. ఇది మేము వాళ్ళకి వెగ్గొట్టడానికి కాదు, వాళ్ళ అకౌంటబిలిటీ తీసుకురావడానికి. వాళ్ళు స్కూల్కి వెళ్ళి దీనికోసమైనా మనీ కోసమైనా స్కూల్కి పంపించి వాళ్ళని చదివిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుందని. అలాంటప్పుడు ఒక ఎమ్మెల్యేనే ఎందుకు ఉంది? ఎందుకు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఏంటంటే ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, సీఎం కానీ, ప్రధానమంత్రి కానీ వీళ్ళందరూ ప్రజలకు సేవకులు మాత్రమే, వీళ్ళకంటే సపరేట్గా ఏమీ ఉండవు అని చెప్పి కేసులో తీర్పు కూడా ఇచ్చింది. సో దాన్ని బట్టి చూస్తే ఎవ్రీ 60 డేస్కి ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యే, అది ఎలాగో మంత్రులు అధికార పక్షం వాళ్ళు ఎలాగో వెళ్తారు, కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవ్రీ 16 డేస్కి ఖచ్చితంగా వాళ్ళు అసెంబ్లీలో అడుగు పెట్టాలి. అక్కడ అటెండెన్స్ రికార్డు ఉంటుంది. సో దాంట్లో సైన్ చేయాలి.
ఇక్కడ ఎవ్రీ 16 డేస్ అంటే సమావేశాలు జరిగిన కౌంట్నే మనం చూసుకోవాలి. సో నార్మల్ డేస్ కాదు. అలాగే ఈ 16 డేస్ 60 డేస్కి ఒకసారి అటెండెన్స్ కంపల్సరీనా అని చెప్పి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎక్కడన్నా ఉందంటే బల్ల గుద్దినట్టు ఉందనే చెప్పాలి. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో అది సెంట్రల్ గవర్నమెంట్లో అయితే 101 ఆర్టికల్లో క్లాజ్ నెంబర్ 4లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సభాధిపతి పర్మిషన్ లేకుండా ఏ వ్యక్తి అయినా 60 రోజుల లోపల సమావేశానికి హాజరు కాకపోతే ఆ వ్యక్తిని నిర్దాక్షిణంగా తీసివేయవచ్చు, I mean సభ్యత్వాన్ని కోల్పోతాడు అని చెప్పి క్లియర్గా రాశారు ఇండియన్ కాన్స్టిట్యూషన్లో. ఇది 1951లో వచ్చిన పార్టీ ఫిరాయింపుల చట్టం లేదా ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద వర్తింప చేస్తుంది. దీని మీద న్యాయ సమీక్ష చేసే అధికారం కూడా లేదు. అలాగే ఇది స్టేట్ గవర్నమెంట్ విషయం కదా, మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టికల్ చెప్తారేంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టికలే కాదు, స్టేట్ గవర్నమెంట్ ఆర్టికల్ కూడా ఉంది. 190 ప్రకారం ఏ వ్యక్తి అయినా సభాధిపతి పర్మిషన్ లేకుండా 70 డేస్ లోపల, I mean 60 days లోపల ఆ వ్యక్తి హాజరు కాకపోయినట్లయితే ఆ వ్యక్తిపై నిర్దాక్షిణంగా సభ్యత్వాన్ని రద్దు చేయొచ్చు అని చెప్పి. సో దీన్ని అనుసరించి ఆయన వచ్చి నిన్న సంతకం పెట్టిపోయారు అని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి. ఈ విషయాల్లో డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి అని ఆయన ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు. సో ఎంపీగా ఎలక్ట్ అయ్యి 60 డేస్ ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఏందిలే అన్నట్లు నెగ్లెక్ట్ చేసి వెళ్ళిపోయాడు. ఆయన్ని నిర్దాక్షిణంగా ఆ రోజున సభాధిపతి, I mean speaker ఎవరైతే ఉన్నారో ఆ రోజు లోక్సభ స్పీకరు నిర్దాక్షిణంగా తీసేశారు, ఆయన సభ్యత్వాన్ని రద్దు చేశాడు. సో దాని మీద న్యాయ సమీక్ష కూడా జరగలేదు. వెళ్తే అది యాక్చువల్గా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉంది, మీరు ఆయనకి పర్మిషన్ తీసుకోలేదు, సో అలాగే మీరు అటెండ్ కాలేదు కాబట్టి సెషన్స్కి, అందుకని చెప్పి మిమ్మల్ని తీసేయటంలో మేము ఈ విషయంలో ఏ జోక్యమో చేసుకోమని. అలాగే చౌదరి చరణ్ సింగ్ ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు. కేరళ నుండి ఢిల్లీ వరకు ఆయన పాదయాత్ర చేస్తూ మధ్యలో మహారాష్ట్ర దగ్గర ఎక్కడో ఉన్నాడు. ఆ రోజు 59th day, ఆయన 60th day పోకపోతే మళ్ళీ ఆయన సభ్యత్వం కోల్పోతాడని చెప్పి 59th day వెళ్ళి అసెంబ్లీ సమావేశాల్లో, పార్లమెంటరీ సమావేశాల్లో అటెండ్ అయ్యి అక్కడ రిజిస్టర్లో సంతకం చేసి అందులో రికార్డు పొంది మళ్ళా వచ్చి ఆయన కంటిన్యూ చేసుకున్నాడు పాదయాత్ర. అలా 3 times 2 times చేశాడు ఆయన ఎవ్రీ 60 డేస్కి, అంటే పాదయాత్ర చేసే టైంలో. అలాగే లాలూ ప్రసాద్ యాదవ్ కూడా ఇదే విషయం మీద జైల్లో ఉంటే బెయిల్ తీసుకొని మరీ వచ్చి అటెండ్ అయ్యి వెళ్ళాడు. సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే షాడో క్యాబినెట్ క్రియేట్ చేసుకొని ప్రతిపక్ష హోదా ఆయనంతటా ఆయనకి హోదా ఇవ్వకపోయినా అది ప్రతిపక్ష పార్టీ అని చెప్పి నీకు తెలుసు, నాకు తెలుసు, జనాలందరికీ తెలుసు. ఎందుకంటే అధికార పక్షం లేదు కాబట్టి ఆయనకి, అధికార పక్షం టీడీపీలో ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసే పథకాలు అమలు కాలేదని చెప్పి పేపర్ స్టేట్మెంట్స్ ఇవ్వడం ఎందుకు? మీరు వెళ్ళండి, వాళ్ళకి గంట టైం ఇస్తే, అధికార పార్టీకి గంట ఇస్తే ప్రతిపక్ష అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఖచ్చితంగా 5 నిమిషాలైనా ఇస్తారు. ఆ 5 నిమిషాలే మీరు మాట్లాడండి, ఓ 2 రోజులు చూడండి, 3 రోజులు చూడండి, వాళ్ళు మైక్ ఇవ్వట్లేదు, అలాగే వచ్చేయండి, ఇబ్బంది ఏముంది? దానివల్ల ఇబ్బంది ఏం లేదు కదా.
మీకు నిజంగా మైక్ ఇవ్వకపోతే అది స్టేట్ గవర్నమెంట్లో ఉన్న ప్రజెంట్ అధికార పార్టీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ప్రజలందరూ ఈ సమావేశాలు చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, కనీసం ఆయనకు 5 నిమిషాలు కూడా మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదయా, ఏందయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు చేసే పనులు అని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటారని చెప్పి ఖచ్చితంగా ఇస్తారు. బట్ పోరాటం చేయాలనే ప్రతిభ మీలో ఉన్నప్పటికీ అసెంబ్లీలో ఆ లగ్జరియస్ పోస్ట్ కోసం మీరు ప్రయత్నించడం నాకు నిజంగా కొంచెం బాధగా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ మన ప్రభుత్వాలు ముందుకు మనల్ని మంచి మంచి ఆశయాలతో తీసుకెళ్తున్నాయి. సో అందుకు సంబంధించి నేను చాలా ఆనందంగా ఉన్నాను. సో అందరూ బాగుండాలి అని అనుకుంటూ ఈ వీడియోలో ఇంతవరకే మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ మరో సెన్సేషన్ న్యూస్ తోటి మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye, జై హింద్.